శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మకర రాశి వారికి సాయంత్రం ఆరు గంటల తర్వాత ఒక స్త్రీ వల్ల అవమానం, అవమానం వెనక గల కారణాలు, అలాగే మకర రాశి వారి యొక్క జీవన విధానం, అలాగే వారి జీవితంలో ఏ విధంగా ఉంటుంది అనే పూర్తి అంశాలపై ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు మకర రాశి వారు ఈరోజు ఎందుకని వారు చేతిలో అవమానం పడేటువంటి అవకాశాలు ఉన్నాయి అనే దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి, అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. దయచేసి వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోద్దు. ఈ వీడియోలోకి వెళ్తే ఈరోజు మనం చర్చ చర్చించబోయేది మకర రాశి వారి గురించి. ఈరోజు సాయంత్రం ఆరున్నర తర్వాత ఒక స్త్రీ కారణంగా మకర రాశి వారు అవమానాలు ఎదురవుతాయి. ఈ అవమానం ఎందుకు వస్తుంది, అసలు ఆ స్త్రీ చేతిలోనే ఎందుకు పడుతుంది, అలాగే మకర రాశి వారు స్త్రీల విషయంలో ఎలా ఉంటారు, వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ వివరంగా తెలుసుకుందాం. రాత్రి కాకుండా సాయంత్రం ఆరు గంటల సమయాన దగ్గర పడుతుంది అని అనుకున్నప్పుడు ఒక స్త్రీ అంటే ఆవిడ భార్య గారు కావచ్చు, లేదా స్నేహితురాలు కావచ్చు, లేదా సహోద్యోగిని కావచ్చు, మకర రాశి వారిపై చిన్న తప్పు లేవదీస్తుంది. అంటే స్త్రీ ఎప్పుడు ఏమంటుందంటే, ఎప్పుడు నీ పనిలో నువ్వు మునిగిపోతావు, కుటుంబం గురించి అస్సలు ఆలోచించవు, ప్రజల ముందు నీ నిజస్వరూపం బయట పెట్టక తప్పదేమో అని ఆ స్త్రీ అంటుంది. మకర రాశి వారి యొక్క ప్రతిస్పందన ఏ విధంగా ఉంటుందంటే, ఎప్పుడు కూడా నేను ఎవరిని ఏ తప్పు చేయను, నా ప్రయత్నమే నా బలం, కానీ ఎప్పుడు కూడా కుటుంబం గురించి పట్టించుకోవడం లేదు, కుటుంబం గురించి ఆలోచించట్లేదు, ఎప్పుడూ కూడా నీ మార్గంలో నేను మునిగిపోతున్నాను అని అంటున్నారు. కాబట్టి నిజస్వరూపం బయట పెడతానికి ఎప్పుడూ కూడా నేను ఎవరిని తప్పుగా చూడలేదు, అందరినీ నీతి నిజాయితీగా చూశాను, ఎప్పుడూ విషయంలో ఎవరి విషయంలో కూడా బాధపడలేదని బాధపడుతూ ఉంటారు. అదే మకర రాశి వారికి ఉన్నటువంటి పరిస్థితి. స్త్రీల మాటలు ముఖ్యంగా సమాజంలో లేదా ఇంట్లో చెప్పినటువంటి విమర్శలకు వీరు భారీగా అవమానం అవుతారు. ఎందుకంటే వీరి గౌరవం, ప్రతిష్ట అన్నది కూడా జీవితం అంతా కూడా కాపాడుకోవాలనే భావన వీరికి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మనం చూస్తే మకర రాశి వారికి ఈ ఆగస్టు నెలలోనే కొన్ని రంగాలలో ఒక జాగ్రత్త అవసరమని కూడా స్పష్టమైన సూచన ఉంది. ఎందుకంటే వీరికి వృత్తి, కుటుంబం విభాగాల్లో కూడా అపార్థాలు, మనస్పర్ధలు, తగాదాలు రావచ్చు. స్త్రీ చేతిలోనే అనేక అంశాలు ప్రత్యేకంగా చెప్పి శాస్త్రీయ సూచనలు లేదా ఖచ్చితంగా వివరాలు కనిపించదు. ఈరోజు వారి వివాహ సంబంధ విషయాల్లో కావచ్చు, కుటుంబ సంబంధిత విషయాల్లో కావచ్చు, వీరికి ఏదో ఒక రూపంలో చికాకులు, ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కూడా కొద్దిగా కనపడుతూనే ఉన్నాయి. ముఖ్యమైనటువంటి వ్యతిరేకాలు, ముఖ్యమైనటువంటి ఇబ్బందులు వీరికి ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే వీరికి స్త్రీలు ఎప్పుడూ కూడా గౌరవిస్తూ ఉంటారు. ఈ స్త్రీలను గౌరవించే విధానం చూస్తే ఎవరూ కూడా వీరిని స్త్రీలను తక్కువగా చూడరు. ఎప్పుడు విషయంలో కూడా స్త్రీలను ఏ విధంగా అభిమానంగా ఉంటూనే ఉంటారు. స్త్రీల విషయంలో ఎప్పుడూ కూడా గౌరవంగా ఉంటారనే ఆలోచన అనేది వీరికి ఎప్పుడూ కూడా వీరిపై ఉంటూనే ఉంటుంది. అలాంటి సందర్భాలు, అలాంటి వ్యతిరేకాలు వీరికి జరిగినప్పుడు ఏంటంటే, ఆ స్త్రీలు కుటుంబంలో భార్య ఏంటంటే వీడు సరిగ్గా చూసుకోకపోతే చూసుకోలేదు అని అనడానికి ఖచ్చితంగా హక్కు అయితే ఉంది. కానీ అన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉన్నా సరే ఎప్పుడైతే వీరు చెప్తారో అప్పుడు వీరు మానసికంగా బాధపడతారు. ముఖ్యంగా ఈరోజు ఒక స్త్రీలు బయట జరిగేటువంటి స్త్రీలే ఆవిడ ఆఫీస్ దగ్గర ఉండొచ్చు, లేదా గతంలో మీ పరిచయమైనటువంటి స్త్రీ అయి ఉండొచ్చు, లేదా మీ భార్య గారి తరపున ఉండేటువంటి స్త్రీలైనా అయి ఉండొచ్చు. అలాంటి స్త్రీలు ఈరోజు నీకు భారీగా అవమానం చేసి, భారీగా మిమ్మల్ని మానసిక ఒత్తిడిలోకి లోన్ చేసేసి, మానసిక ఇబ్బందులు పెట్టేసి, మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేసి, మిమ్మల్ని చాలా వరకు దెబ్బ కొట్టేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అసలు ముఖ్యంగా ఏంటంటే మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ కూడా మిమ్మల్ని గౌరవిస్తూనే ఉంటారు. మీ ఇంట్లో వాళ్ళు గౌరవించే విధానం కానీ, మీ ఇంట్లో వాళ్ళు చూసేటువంటి పద్ధతి కానీ, ఎప్పుడూ కూడా వేరే ఆలోచనలు, వేరే వాళ్ళ మార్గాలు ఎప్పుడు ఎదుటి వాళ్ళు మనం చికాకు పెట్టాలన్న ఆలోచన ఎప్పుడూ కూడా ఉండదు. కానీ అలాంటి వ్యక్తివి కాస్త నిన్ను పూర్తిగా నువ్వు చేయకపోయినా చేశావు, అనకపోయినా అన్నావు, లాక్కపోయినా లాగావు అని ఇది మానసిక ఇబ్బందులు కలిగించి, మానసిక చికాకుల్లోకి మిమ్మల్ని లోన్ చేసేసి, మిమ్మల్ని పూర్తిగా తలెత్తుకోకుండా చేసి, మిమ్మల్ని ఇబ్బంది అవకాశాలు. మీపై గతంలో ఉన్నటువంటి స్త్రీ మిమ్మల్ని మీరు ఎవరైతే అభిమానించి, మీరు ఇష్టపడి ఎవరైతే మీరు వ్యతిరేకంగా సమస్యలు లేకుండా ఒక నీతి నిజాయితీగా ఉండాలనుకున్నారో అలాంటి వ్యక్తిత్వం కలిగిన వారే పూర్తిగా మిమ్మల్ని దెబ్బ కొట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ యొక్క స్త్రీ విషయంలో ఏంటంటే వీరికి అవమానపరంగా ఏ విధంగా వస్తుందంటే, పూర్తిగా మనం గనక చూసుకున్నట్లయితే ఈరోజు వారికి సాధారణంగా కష్టపడి పని బట్టి వీరి యొక్క కెరీర్లో కానీ, వీరి యొక్క జీవితంలో కానీ, వీరి యొక్క లైఫ్లో కానీ, ఈ వీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తూ ఎక్కడైతే వీరు అభివృద్ధి సాధిస్తున్నారో, ఎవరైతే ఏ రంగంలో అయితే వీరు డెవలప్మెంట్ అవ్వాలనుకుంటున్నారో ఆ రంగం వీరిని మానసికంగా ఇబ్బందులు కలిగించి, మనశ్శాంతి లే కుటుంబంలో కుదురు లేకుండా, ప్రశాంతత లేకుండా వీరిని పూర్తిగా ఇబ్బందుల్లోకి తోసేసేటువంటి అవకాశాలు కూడా కనపడుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఈ స్త్రీ మాటలలో వీరిపై ద్వేషం, వీరిని అవమానించాలన్న ఆలోచన, వీరిని దెబ్బ కొట్టాలన్న ఆలోచన ఎప్పటికప్పుడు కూడా వీరిపై ప్రజ్వరిల్లుతూనే ఉంటుంది. ఒక ఆరని జ్యోతిలాగా వీరిని మానసికంగా ఇబ్బందులు పెట్టేసి ఇతన్ని మానసిక చికాకుల్లో కలిగించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాంటి స్త్రీ వీరిని ఏదో చికాకుల్లోకి పెట్టేసేటువంటి మార్గాలు అయితే కనిపిస్తున్నాయి.
ఇక చూసుకుంటే ఈరోజు రాశి వారు వీరిని అర్థం చేసుకొని స్త్రీలు వీరిని మానసికంగా ఇబ్బందులు పెడతారు. వీరి త్యాగాలు గుర్తించని స్త్రీలు వీరిని చికాకులో కలిగిస్తారు. లేదా చిన్న విషయం పెద్దది చేసి స్త్రీ వీరిని ప్రతిష్ట దెబ్బతినేలా కూడా చేస్తుంది. వీరి కుటుంబంలో వీరిని మానసిక ఒత్తిడిలోకి లోన్ చేసేసి మాటల్లోకి పెట్టేసి వీరు చేయకపోయినా ఉన్నారు, లాక్కపోయినా లాగారు అని అపనిందలు పెట్టి భార్యాభర్తలను మానసికంగా ఇబ్బందుల్లో కూడా లోన్ చేసేలా ఎదురెదురు ఎదురెదురు చూస్తున్నటువంటి సందర్భాలు కూడా కనిపిస్తూనే ఉంటాయి. ఇందులో వీరు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే వీరు ఎప్పుడూ కూడా స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఒకసారి నమ్మకం పెడితే చాలా జాగ్రత్తగా ఉంటారు, వారిని అంకిత భావంతో ఉంటారు. కానీ ఆ అంకిత భావమే వీరు పడే జాగ్రత్త, వీళ్ళు పడేటువంటి జాగ్రత్త వాళ్ళు ఎదుటి వాళ్ళు వీరిని అపనిందగా ఆలోచి వ్యతిరేకంగా ఆలోచించి వీరిని కలిగిస్తున్నారు. కానీ అవమానాలు కఠినంగా కలిగిస్తే జీవితాంతం గుర్తుంచుకుంటారు, గ్రహించలేకపోతున్నారు. కానీ వీరి యొక్క జీవితం ఎప్పుడూ కూడా ముళ్ళ పాన్పులాగా వీరికి తయారవుతూనే ఉంది. భార్య లేదా ప్రియురాలు లాంటి సందర్భాల్లో కూడా నిజమైన భాగస్వామి వీరిని అర్థం చేసుకోలేకుండా ఉంటున్నారు. అలాగే విధంగా గౌరవం ఇవ్వాలని కోరుకుంటున్నా సరే ఆ గౌరవం ఎదుటివారు తీసుకోకుండా వీరిని అపగౌరవంగా తిరిగి వీరిని మానసికంగా కృంగిపోయేలాగా కూడా చేస్తున్నారు. కాబట్టి వీరు పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే వీరు బయట చాలా గట్టిగా కనిపించిన ఆ ఎదుటివారు బాధ పెట్టేసరికి మానసికంగా సున్నితంగా అయిపోతున్నారు. వీరి యొక్క జీవితంలో ఒకసారి నొచ్చుకొని మనసును బలమైన గోడ కట్టేస్తున్నారు. వీరి మనసు క్రమశిక్షణ, ఓర్పు ప్లస్ గౌరవంగా అనే మూడు స్తంభాలుగా నిలబడినా సరే ఈరోజు వీరు కలిగేటువంటి చికాకులు, ఇబ్బందుల వల్ల వీరు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈరోజు వీరు చూడవలసినటువంటి కొన్ని ప్రత్యేకంగా ఉండేటువంటి జాగ్రత్తలు జాగ్రత్తలు కూడా కొద్దిగా తీసుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. ఎందుకంటే వీరు ఎదుటివారు నష్టపెట్టేటప్పుడు ఎప్పుడు కూడా వీరు నష్టపోకుండా చాలా జాగ్రత్తగా, ఎందుకంటే ఆ స్త్రీ వల్ల అవమాన ఘటన జరిగినప్పుడు, జరగబోతుంది అని మనకు తెలిసినప్పుడు ఇది మకర రాశి వారి పెద్ద అవమానంలాగా అనిపిస్తుంది. వీరి గౌరవానికి చిన్న గీటు పడుతుంది, వారు చాలా లోపల బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఇది ముఖ్యంగా స్త్రీల వల్లే అవమానం అయితే జరుగుతుంది. ఒకసారి నమ్మకం పెడితే పూర్తిగా అంకితం అవుతారు కనుక ఈరోజు మీరు అధిక వాదన చేయకండి. ముఖ్యంగా సాయంత్రం ఆరు గంటల ముందు స్త్రీలతో మాటల్లో పొరపాటు జరగకుండా చూసుకోండి. సహనం పాటించండి. స్త్రీల మాటలు కఠినంగా ఉన్న ఆ క్షణంలో మీరు మౌనంగా ఉండాలి. అలాగే పబ్లిక్ ప్లేస్లో వాదన వద్దు. సమాజం ముందుగానే వాదించడం మరింత అవమానంగా తెచ్చిపెడుతుంది. అలాగే సహచరులు మరి కుటుంబ సభ్యుల మధ్య కూడా చాలా జాగ్రత్త అవసరం. చిన్న తప్పు పెద్ద విషయం అవుతుంది. అదేవిధంగా సాయంత్రం ముందు శనిదేవుడికి ప్రార్థన చేసి అవమాన ప్రభావం తగ్గుతుంది. ఇక మకర రాశి వారు జీవన విధానంలో కూడా క్రమశిక్షణతో ఉంటారు కనుక, కష్టపడతారు కనుక గౌరవ ప్రతిష్టలు కాపాడుకోవాలి. కుటుంబ గౌరవం, బాధ్యత, పని పట్ల మీరు సమతుల్యతగా ఉంటే చాలా మంచిది. ఇక అవమానాలు తక్కువగా రావాలంటే ఈరోజు సాయంత్రం శనిదేవుడికి ప్రార్థన చేయాలి. ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. మరి చివరిగా గుర్తుంచుకోండి, మకర రాశి వారు స్త్రీల వల్ల అవమానం పొందవచ్చు, కానీ జాగ్రత్త తీసుకుంటే అవమానం పెద్ద సమస్యగా మారదు. వీరి కష్టము, ఓర్పు, క్రమశిక్షణ చివరికి వీరికి గౌరవం తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ రోజున వీరికి జరిగేటువంటి అవకాశాలు కానీ, జరిగేటువంటి మార్గాలు కానీ ఎప్పుడూ కూడా జాగ్రత్తగా నిలబడేటువంటి అవకాశాలు ఎప్పటికప్పుడు కూడా ముందుగా నిలబెట్టుకుంటారు కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. స్వస్తి.